హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో చేప గుడ్డు ఫ్రై ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. ఇది మనకు నీసు వాసన లేకుండా మంచి రుచిగా వేయించుకోవాలి అనుకున్నప్పుడు చిన్న టిప్పు పాటించి చేప గుడ్డుని వేయించుకున్నట్టయితే నీసు వాసన లేకుండా మంచి రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ మనకు లైట్గా వేగితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం చేప గుడ్డు వేయించుకునేటప్పుడు మళ్ళీ ఇది మాడిపోయినట్టు అనిపిస్తాయి. ఇప్పుడు దీంట్లో కొద్ది కరివేపాకు, కొద్ది కొత్తిమీర లైట్గా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా పసుపు చూసుకొని తగినంత వేసుకోవాలి. ఇది లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇది వేగేలోపు మనం ఫిష్ ఎగ్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూద్దాము. దీన్ని మనం కొద్ది కూల్ వాటర్ వేసుకొని కొద్ది సాల్ట్ వేసి కడిగినట్టయితే మనకి నీసు వాసన లేకుండా అలాగే గుడ్డు చిదిరిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇది శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత మెల్లగా కలుపుకోవాలండి. మనకి ఇదంతా ఒకసారి ఇలా వెడల్పుగా అన్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్టయితే మనకు తొందరగా వేగుతుంది. అలాగే ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉడికించుకున్నట్టయితే ఈ చేప గుడ్డు అనేది మనకి కొద్దిగా ఆవిరితో ఉడికినట్టయి మనం కలుపుకునేటప్పటికి బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, ఇలా గెంటితోటి మెల్లగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. ఫస్ట్ కొద్దిగా ఆయిల్లో వేసుకుంటే మనకు అన్నిటికీ బాగా కలుస్తుందని. ఇప్పుడు సపరేట్ అయిన తర్వాత మనం ఇలా వేసుకొని ఇది మెల్లగా కలుపుకోవాలి. మనం ఇలా ఎగ్గుని నాన్ స్టిక్ ప్యాన్లో వేయించుకున్నట్టయితే మనకు అడుగు అంటకుండా చక్కగా వేగుతుందండి. లేదు మనం ఏదైనా సిల్వర్ దాంట్లో వేయించుకున్నట్టయితే మనకు అడుగు అంటిపోయి కొద్దిగా మాడిపోయినట్టుగా అలాగే సరిగ్గా వేగకుండా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇలా వేగాలి. మనకు దీంట్లో ఆయిల్ కూడా తక్కువగా పడుతుందండి ఇలా వేయించుకున్నట్టయితే. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీరు చూసి ఎగ్ ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. కొద్దిగా గరం మసాలా, జీలకర్ర, మిరియాలు కొద్దిగా దంచి వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇది నీసు వాసన లేకుండా మంచి రుచిగా రావాలి అనుకున్నప్పుడు మనము మిరియాల పొడి, జీలకర్ర పొడి మంచిగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నది వేసుకున్నట్టయితే మనకి ఇది మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే నీసు వాసన లేకుండా రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు చూడండి, మనం వేయించే కొద్దీ బాగా వేగుతుంది కదా. ఇలా వేయించుకున్న ఫిష్ ఎగ్ ఫ్రైని మనం ఒక వారం రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చండి. ఇదేం పాడవకుండా ఉంటుంది. చేప గుడ్డు ఫ్రైని నీసు వాసన లేకుండా వేయించుకోవాలి అనుకున్నప్పుడు కూల్ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగినట్టయితే మనకు ఆ నీసు వాసన అనేది పోతుందండి. ఇప్పుడు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మనకి ఎంత బాగా వేగిందంటే నీసు వాసన లేకుండా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం అలాగే జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసాం కదా, తినేటప్పుడు ఆ ఘాట్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మేమైతే ఈ చేప గుడ్డుని జన అంటామండి. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.